ప్రభూ, నీవు నా మొరనాలించి నా మీద దయచూపుము. దేవా, నన్నాదుకొనుము. 30వ కీర్తన 10వ వచనము. ఈనాటి సువిశేషము లూకా సువార్త మొదటి అధ్యాయము 46వ వచనము నుండి 56వ వచనం వరకు. ఈ సువిశేష భాగములో మరియ తల్లి స్తోత్రగీతము మనకు కనిపిస్తుంది. ఈ స్తోత్రగీతము శ్రీసభ ప్రార్థన అంటే బ్రీవియరీ అని అంటారు. ప్రతిరోజు కూడా సాయంత్రం పూట చెప్పేటటువంటి ప్రార్థనలో ఈ స్తోత్రగీతం మనకు కనిపిస్తుంది. ఈ సువిశేషము యొక్క నేపథ్యము దేవదూత మరియ తల్లికి యేసుక్రీస్తుని యొక్క జననమును గురించిన శుభవార్త చెప్పిన పిదప ఆ దేవదూత వెళ్ళిపోయిన తర్వాత మరియమ్మ యూదయాసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక పట్టణానికి ఎలిజబెత్తమ్మ ఇంటికి వెళ్ళారు అని లూకా సువార్త మనకు చెబుతుంది. ఇదే అధ్యాయము 24వ వచనంలో 5 మాసముల వరకు ఆమె పరుల కంట పడకుండెను అని మనం చూస్తాం. వృద్ధాప్యంలో ముసలి ప్రాయంలో గర్భం ధరించిన ఎలిజబెత్తమ్మ ఎవరికంటా పడకుండా 5 మాసములు తనంతట తానుగా తన ఇంట్లోనే ఎవరికంటా పడకుండా ఉన్నారు అని లూకా గారు మనకు చెబుతూ ఉన్నారు. ఒక గర్భవతి, అందులోనూ వృద్ధాప్యంలో గర్భవతి అయినటువంటి ఒక స్త్రీకి ఎవరి సాయం లేకుండా మొదటి 5 నెలలు తనంతట తానుగా అన్ని పనులు చేసుకోవటం అనేది ఎంత కష్టతరమో కేవలం బహుశా ఆడవాళ్లకు మాత్రమే అర్థమవుతుంది. గబ్రియేలు సన్మనస్కుడు మరియ తల్లితో మాట్లాడినప్పుడు ఆమె గర్భము ధరించి ఇది 6వ మాసము అని చెప్తారు. కానీ ఆమెకు సాయం అవసరమని కానీ, లేదా తనకు సాయం అవసరమని ఎలిజబెత్తమ్మ జకర్యాలు కబురు పెట్టినట్టుగా కానీ బైబిల్ గ్రంథం మనకు చెప్పదు. తనంతట తానుగా మరియ తల్లి ఎలిజబెత్తమ్మను కలుసుకుంటూ ఉన్నారు. గర్భవతిగా ఉన్న ఎలిజబెత్తమ్మకు సాయం అవసరమని మరియ తల్లి ఎట్లా గ్రహించారు? ఆ సాయాన్ని ఎలిజబెత్తమ్మ ఎట్లా పొందుకున్నారు? చాలామందికి ఈ అనుభవం ఎదురవుతుంది. ఏదైనా ఒక విషయం గురించి బాధపడుతూనో లేదా ఒంటరితనంతో ఉంటూనో మనసు దిగులుగా ఉన్నప్పుడు అప్పుడే ఎవరి దగ్గర నుండో ఒక మెసేజ్ కానీ, ఎవరైనా ఫోన్ చేసి ఎలా ఉన్నావని అడగడం కానీ, లేదా ఆర్థికంగా మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి ఎప్పుడో నువ్వు నాకు ఈ డబ్బులు ఇచ్చావు ఇదిగో అని తిరిగి ఇవ్వటం కానీ, ఇట్లాంటి అనుభవాలు మనకు చాలా ఎదురవుతూ ఉంటాయి. ఎట్లా తెలుస్తుంది అవతల వ్యక్తికి మనకు అవసరమని, లేదా మన మనసు బాగోలేదని వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? లేదా ఏదైనా వాక్యం వినేటప్పుడు ఈ వాక్యం నా కోసమే చెప్పారేమో అనేలాగా వినబడే వాక్యం అది మన ప్రశ్నకి సమాధానంలాగా కనిపిస్తుంది. దీనికి కారణం ఒకటే, దేవుని కృప మాత్రమే.
పెంతెకోస్తు అనుభవం ఉంటుంది అపోస్తుల కార్యాల్లో. వాళ్ళ సొంత భాషలో అపోస్తులు మాట్లాడుతూ ఉంటే వినే వాళ్ళందరికీ వాళ్ళ సొంత భాషలో వాళ్ళకి అర్థమవుతుంది. దేవుని కృప కూడా ఇలానే పనిచేస్తుంది. స్వచ్ఛమైనటువంటి పవిత్రమైనటువంటి మనసుతో ఎదుటి వ్యక్తి బాగుండాలని కోరుకునేటువంటి తపన అవతల వ్యక్తికి కలిగినప్పుడు వాళ్ళ సాయం మన అవసరాన్ని వెతుక్కుంటూ వస్తుంది. వాళ్ళ పిలుపు మనకి స్పందనను కలిగిస్తుంది. మనకు మాత్రమే కాదు, బైబిల్ గ్రంథం ప్రకారం మరియ తల్లి యొక్క శుభవచనం చెవిన పడితే గర్భంలో ఉన్న శిశువు కూడా స్పందిస్తుంది. అది కేవలం పవిత్రత నుండి, స్వచ్ఛమైనటువంటి మనసు నుండి, ఎదుట వ్యక్తి యొక్క బాగు కోరుకునేటువంటి తత్వం నుండి ఇది పుడుతుంది. వృద్ధాప్యంలో గర్భవతి అయినటువంటి ఎలిజబెత్తమ్మకు సాయం అవసరమా లేదా అనే విషయం ప్రక్కన పెడితే, తన ఆనందంలో పాలు పంచుకోవడానికి వెళ్ళినా, తనకు సాయపడడానికి వెళ్ళినా, తన గర్భంలో ఉన్న క్రీస్తు ప్రభువును తీసుకుని దివ్య మందసంలాగా వాళ్ళ ఇంటికి వెళ్ళి సందర్శించిన, ఏది ఏమైనా కూడా అక్కడ అవసరంలో ఉన్నటువంటి ఎలిజబెత్తమ్మకు సాయం అందింది, దీవెన అందింది. దేవునికి అసాధ్యమైంది ఏది కూడా లేదు అని చెప్పడానికి ఎలిజబెత్తమ్మ యొక్క జీవితం మరియ తల్లికి ఒక సాక్ష్యమైతే, దేవుని తల్లి అయి ఉండి నా దగ్గరకు రావటం నాకెంత అదృష్టం అని ఎలిజబెత్తమ్మ దేవుని దీవెనను మరియ తల్లి ద్వారా తీసుకున్నారు. ఈ ఇద్దరి కలయికలో ఇంకో ఇద్దరు వ్యక్తులు కలుస్తున్నారు. ప్రవక్త అంటే దేవుని నుండి పిలుపును అందుకుని తన వాక్యాన్ని ప్రకటించడానికి వెళ్ళేవాడు. బప్తిస్మ యోహాను ఒక ప్రవక్త. తాను దేవుని దగ్గరికి వెళ్ళలేకపోయినా దేవుడే స్వయంగా తన చెంతకి వచ్చినప్పుడు తన ఆనందం దివ్యమందసం ముందు నాట్యం చేసిన దావీదు మహారాజును పోలి ఉంది. శ్రీసభ యొక్క అనాది కాలం నుండి మరియ తల్లిని వాగ్దత్త మందసముగా, నూతన నిబంధనలో ఉన్నటువంటి మందసముగా పరిగణించటం మనం చూస్తూ ఉన్నాం. పాత నిబంధనలో సమూవేలు ప్రవక్త 2వ గ్రంథం 6వ అధ్యాయం 10-11 వచనాలు మనం చూస్తే, ఓబేదెదోము ఇంటిలో 3 నెలల పాటు ఉన్నటువంటి మందసం ద్వారా ఆ కుటుంబం ఆశీర్వదించబడినట్టుగా మనకు కనిపిస్తుంది. అలానే ఈరోజు సువిశేషంలో కూడా మరియ తల్లి ఎలిజబెత్తమ్మ ఇంటిలో 3 నెలల పాటు ఉండటం మనకు కనిపిస్తుంది. దివ్యమందసం ముందు రాజుగా నాట్యం చేసినటువంటి దావీదు మహారాజు పాత నిబంధనలో కనిపిస్తే, మరియ తల్లి యొక్క శుభవచనం వినిపించగానే గర్భంలో ఉన్న శిశువు గంతులు వేయటం, కదలిక కాదు గంతులు వేయటం, ఆ స్పందన మనకి బప్తిస్మ యోహాను రూపంలో కనిపిస్తుంది. ఈరోజు సువిశేషంలో 48వ వచనంలో ఇక నుండి తరతరముల వారు నన్ను ధన్యురాలు అని పిలిచెదరు అని మనం చూస్తాం. ఆ వెంటనే ఏలయన, ఎందుకు ఆ ధన్యత అనేది కూడా మరియ తల్లి చెప్తారు. ఏలయన సర్వశక్తిమంతుడు నా ఎడల గొప్ప కార్యములు చేసెను అని ఆమె స్తోత్రగీతంలో మరియ తల్లి పాడుతూ ఉన్నారు.
మరియ తల్లి యొక్క ధన్యత తరతరముల వారు ఆమెను ధన్యురాలు అని పిలవటం, ఇది తన గొప్పతనం కాదు, ప్రభువు చేసినటువంటి కార్యములు అని మరియ తల్లి చెబుతూ ఉన్నారు. పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ మొదటి అధ్యాయం 31వ వచనంలో, గొప్పలు చెప్పదలిచిన వాడు ప్రభువు చేసిన దానిని గురించి గొప్పలు చెప్పవలేను అని చెప్పటం మనం చూస్తాం. మరియ తల్లి యొక్క ధన్యత దేవుడు చేసిన కార్యాల నుండి పుడుతుంది అని దేవుని చూసి, దేవుని యొక్క పనులను చూసి మరియ తల్లి గొప్పగా చెబుతూ ఉన్నారు. ఈ వచనాన్ని రాసినటువంటి లూకా గారు సరిగ్గా 10 అధ్యాయాల తర్వాత లూకా సువార్త 11వ అధ్యాయం 27వ వచనంలో, నిన్ను మోసిన గర్భము నీకు పాలిచ్చిన స్తనములు ధన్యమైనవి అని చెప్పినప్పుడు వెంటనే యేసుక్రీస్తు యొక్క మాట, దేవుని వాక్కును ఆలకించి పాటించువారు మరింత ధన్యులు అని చెబుతారు. అవును, తరతరముల వారు మరియ తల్లిని ధన్యురాలు అని పిలుస్తారు. కానీ ఒకవేళ వాళ్ళు పిలిచే ఆ పిలుపు, ఆ ధన్యత, ఆ గొప్పతనం అనేది మోసిన గర్భానికో, పాలిచ్చిన స్తనానికో, లేదా తన యొక్క శరీరానికి మాత్రమే పరిమితం కాకుండా యేసుక్రీస్తు చెప్పేది ధన్యత అనేది దేవుని యొక్క వాక్కును ఆలకించి పాటించు వారి యొక్క జీవితంలో కనిపిస్తుంది ఆ ధన్యత అని చెప్పటం మనం చూస్తూ ఉన్నాం. మరియ తల్లి ధన్యత శారీరకమైంది కాదు, అది తన విధేయత, తన సమర్పణకు అది అద్దం పడుతూ ఉంది అని లూకా గారి సువార్తలోనే రెండు వేరువేరు సందర్భాల్లో మనకు కనిపిస్తుంది. అలానే సామెతల గ్రంథం 31వ అధ్యాయంలో యోగ్యురాలైన ఇల్లాలి గురించి అత్యద్భుతంగా మనకి కనిపిస్తుంది. ఆ అధ్యాయం అంతా కూడా ఒక స్త్రీ, ఒక తల్లి, ఒక భార్య తను ఎలా జీవించాలో, ఎలా జీవిస్తుందో మనకి కనిపిస్తుంది. అందులో 28వ వచనంలో తన తనయులు ఆమెను ధన్య అని కొనియాడుదురు అని మనకు కనిపిస్తుంది. తన బిడ్డలు తల్లిని ధన్యురాలు అని పిలవటం. ఆ తర్వాత 29వ వచనంలో యోగ్యురాండ్రైన ఇల్లాండ్రు చాలామంది కలరు, వారెల్లరిలో నీవు ఉత్తమురాలివి అనే మాట ఇదే లూకా సువార్తలో మొదటి అధ్యాయం 42వ వచనంలో స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడును అని మనకు కనిపిస్తుంది. ఈ సువిశేష భాగం నుండి మనం నేర్చుకోదగిన అంశాలు చాలా ఉన్నాయి. ఎదుటి వ్యక్తి యొక్క అవసరాన్ని గుర్తించగలగటం, వాళ్ళ క్షేమం కోసం మనం చేసే సాయం వాళ్ళ అవసరాల్లో వాళ్ళని ఆదుకుంటుంది అని. అన్నిటికంటే ముఖ్యంగా మన ధన్యత, మన గొప్పతనం అంటూ ఏమీ లేదు, అది కేవలం దేవుని యొక్క కృప అని మనం గుర్తించగలగటం. ఆ కృపను దేవుడు మనకు ప్రసాదించాలని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.